హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి మరమరాలతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా ఈ గారెలు అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. ఉదయం పూట టిఫిన్లోకైనా సరే, లేదంటే సాయంత్రం స్నాక్స్లోకైనా తయారు చేసుకోవచ్చండి. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి మరమరాలతో గారెలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరమరాలతో గారెలు చేయడం కోసం ఒక బౌల్లోకి కొద్దిగా నీళ్ళను వేసుకోవాలి. ఇందులోకి ఒక 3 కప్పుల వరకు మరమరాలను వేసుకోవాలి. కొన్ని ఏరియాలలో బొరుగులు అంటారు, కొన్ని ఏరియాలలో మరమరాలు అంటారు. ఇదే కప్పుతోనే మిగతా వాటిని కూడా కొలిచి తీసుకోవాలి. ఇలా బొరుగులన్నీ నీళ్ళలోకి వేసుకున్న తర్వాత, బొరుగులన్నీ నీళ్ళల్లో వేసుకున్న తర్వాత ఈ బొరుగులను ఒక 2 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఈ లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ అంతా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక అంత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టుకున్న బొరుగులని నీళ్ళన్నీ పిండేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న బొరుగులన్నీ నీళ్ళన్నీ పిండేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. బొరుగులన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక సేమ్ అదే కప్పుతోనే ఒక పావు కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు నీళ్ళను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా బొరుగులన్నీ మెత్తగా వేసుకున్న తర్వాత మనం ముందు బొంబాయి రవ్వని మిక్సీ పట్టుకున్నాం కదండి, అదే బౌల్లోకి ఈ బొరుగుల మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రవ్వ మిశ్రమము బొరుగుల మిశ్రమం రెండు బాగా కలిసేలాగా బాగా చేత్తోనే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక ప్లేట్ మూసి పెట్టుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బొంబాయి రవ్వను అలాగే బొరుగు మిశ్రమం బాగా మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయని, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం అల్లము, కొంచెం కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోనే రుచి తగ్గట్లు సాల్ట్, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని అంత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత గారెలు చేయడం కోసం నేను ఒక కవర్ మీద చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలంటే పాల కవర్ మీద కానీ అరిటాకు మీద కానీ చేసుకోవచ్చు. కవర్కి తడి చేసుకోవాలి, అలాగే చేతులు కూడా తడి చేసుకొని మనకు కావాల్సినంత పిండిని తీసుకొని ఈ విధంగా వడ షేప్లో చేసుకొని డైరెక్ట్ నూనెలోకి వేసుకోవాలి. వడ చేసుకున్నప్పుడల్లా చేతికైతే తడి చేసుకోండి, పిండి అనేది అతుక్కోకుండా ఉంటుంది. నేను ముందుగానే నూనెను కూడా వేడి చేసుకున్నానండి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఒక్కొక్క గారెని చేసుకొని నూనెలోకి వేసుకోవాలి. గారెలు చేసుకున్నప్పుడల్లా చేతులకి తడి చేసుకొని గారెలు ఒత్తుకొని ఈ విధంగా నూనెలోకి వేసుకోండి. ఎక్కువైతే కడాయిలోకి వేసుకోవద్దండి. నేను ఈ గారెలు కొంచెం పెద్ద సైజులో చేస్తున్నాను, మీరు కావాలంటే కొద్దిగా సైజు తగ్గించుకోవచ్చు. ఇలా కొన్ని వరకు గారెలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలను బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒకవైపు గారెలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గారెలన్నీ ఈ కలర్ రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాం.
మిగతా
పిండితో కూడా సేమ్ ఇదే విధంగా గారెలు వేసుకొని అన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా క్రిస్పీగా గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, బొరుగులతో గారెలు ఎలా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీ అందరికీ నచ్చుతాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.